Hi friends, welcome to my channel. ఇందుకి కట్నం ఇవ్వడానికి గగన్ వంశీ తల్లిదండ్రులైన వెంకటేష్ సౌందర్యాలని ఆఫీస్కి పిలుస్తాడు. ఏంటి సార్ పిలిచారు అని వాళ్ళిద్దరూ గగన్ని అడుగుతుండగా, ఇందుకి కట్నం ఇవ్వడానికి పిలిచాను అని అంటుంటాడు గగన్. అవునా, ఇచ్చేయండి ఇచ్చేయండి అని ఆనందంగా షాకింగ్గా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ గగన్ని అడుగుతూ ఉంటారు. అప్పుడు గగన్ ఒక బ్లాంక్ చెక్ని వాళ్ళకి అందిస్తూ మీకెంత కావాలో రాసుకోండి అని అంటుంటాడు. ఆ బ్లాంక్ చెక్ని అందుకొని వెంకటేష్ సౌందర్య ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు ఇటు శరత్చంద్ర ఇంట్లో అకౌంట్స్ చూస్తున్న శరత్చంద్రకి అకౌంట్స్లో తేడా కనబడడంతో అపూర్వని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి అపూర్వ, ఆఫీస్ అకౌంట్లో 2 కోట్ల తేడా వస్తుంది అని అడుగుతూ ఉండగా అపూర్వ ఆ నేరాన్ని కృష్ణప్రసాద్ పైకి నెట్టేస్తూ, ఏంటి కేపీ, నీ వియ్యంకులకి కట్నం ఇవ్వడానికి 2 కోట్ల ఆఫీస్ డబ్బుని తీసుకున్నావా? కట్నం ఇవ్వడం తప్పులేదు కానీ కాస్త చెప్పివ్వచ్చు కదా అని అపూర్వ ఆ నేరాన్ని కృష్ణప్రసాద్ పై నెట్టేయడంతో కృష్ణప్రసాద్ ఇలా అరుస్తుంటాడు. ఏంటి అపూర్వ గారు మీరు అనేది? అంటే నేను మీ అందరికీ తెలియకుండా దొంగతనం చేసి ఆ డబ్బులని మా వియ్యంకులకి ఇచ్చానని అంటున్నారా అని అరుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక శరత్చంద్ర కూడా కోపంగా, అలా జరగకపోతే మీ వియ్యంకునికి ఫోన్ చేసి మీరు వాళ్ళకి కట్నం ఇవ్వలేదని అతని నోటి వెంట చెప్పించండి అని అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అలాగే అంటూ కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని వెంకటేష్కి కాల్ చేస్తారు. ఇక చెప్పండి అని వెంకటేష్ అడుగుతూ ఉండగా, ఒక్కసారి మీరు మా ఇంటికి రండి అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అలాగే అని అంటూ ఉంటాడు వెంకటేష్. పక్కనే సౌందర్య కూడా ఉంటుంది. ఇక ఇంటికి వచ్చాక ఏం జరుగుతుంది? గగన్, చెర్రీ, కృష్ణప్రసాద్ కలిసి కావాలనే ఆ బ్లాంక్ చెక్ని ఇచ్చి ఈ అకౌంట్స్లో 2 crores miss చేశారా? అపూర్వాని వీళ్ళు ముగ్గురు కలిసి ఎలా ఇరికించనున్నారు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.